చౌటుప్పల్ మండల పరిధిలో గల అభ్యుదయ యూత్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో బుధవారం ప్రియాంక హాస్పిటల్ యజమాని వారి సహకారంతో శ్వేత, ప్రియాంక, సుధీర్ చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చౌటుప్పల్ మున్సిపల్ చైర్మన్ వెన్రెడ్డి రాజు హాజరై ఈ సందర్భంగా మాట్లాడారు.
చౌటుప్పల్ మండలం పరిధిలో గల అభ్యుదయ్ యూత్ ఉత్సవ కమిటీ ఆధ్వర్యంలో బుధవారం ప్రియాంక హాస్పిటల్ యజమాని వారి సహకారంతో శ్వేత, ప్రియాంక, సుధీర్ చేతుల మీదుగా అన్నదాన కార్యక్రమం చేయడం జరిగింది. ఈ కార్యక్రమానికి ముఖ్య అతిథిగా చౌటుప్పల్ మున్సిపల్ చైర్మన్ వెన్రెడ్డి రాజు హాజరై ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ అన్నదాన కార్యక్రమాన్ని ప్రారంభించారు. రామ్నగర్ కాలనీ వాసులు ప్రతి సంవత్సరం మా వినాయకునికి అన్నదానానికి సహకరిస్తూ ప్రియాంక హాస్పిటల్ వారికి మా కమిటీ తరఫున ప్రత్యేక ధన్యవాదాలు తెలపడం జరిగింది. ఈ కార్యక్రమంలో చౌటుప్పల్ పారిశ్రామికవేత్త మంచుగంటి భాస్కర్ గుప్తా, చౌటుప్పల్ వైస్ చైర్మన్ బత్తుల శ్రీశైలం గౌడ్, అభ్యుదయ యూత్ అధ్యక్షులు సిరగోడి వెంకటేశం గౌడ్, వర్గాల కుమార్ గౌడ్, బాబు, చెరుకు అశోక్ గౌడ్, తూర్పునూరి నరసింహ గౌడ్, తూర్పునూరి రవి గౌడ్, చెరుకు శ్రీను, తూర్పునూరి జంగయ్య, బాలగోని నరసింహ, తూర్పునూరు మల్లేష్, శనగోని మహేష్, పుష్కావుల శ్రీశైలం, వెంకటేష్, కళ్యాణ్, నాగరాజు, ఉప్పునూరి లింగస్వామి, శనగోలి గణేష్ తదితరులు పాల్గొన్నారు.